ఇది చోళుల కాలం నాటి దేవాలయం అండి. స్వామి ఇక్కడ స్వయంభుగా వెలిసిండు. ఇక్కడ శ్వేతమహాముని తపస్సు చేసుకున్నాడు ఈ ప్రాంతంలో. ఆయన తప ఫలితంగా స్వామి స్వయంభుగా అవతరించాడు చెన్నకేశవుడుగా. చెన్నకేశవుడు అంటే ఎవరో కాదు, చెన్నకేశవుడు అంటే ఎవరు? విష్ణుమూర్తి చెన్నకేశవ అవతారం. విష్ణుమూర్తి భక్తులకు ఆపద కలుగుతుందో ఆగమేఘాల మీద వచ్చి రక్షించేవాడే చెన్నకేశవుడు. ఆ మూల విరాట్ అక్కడ పైన వెలిసింది చెన్నకేశవ స్వామి. ముఖం మాత్రమే వెలిసిండు. మనం ఆరాధించడానికి సంపూర్ణ విగ్రహం కావాలని కింద ప్రతిష్ఠ చేసుకున్న విగ్రహం. అవి తెల్లటి స్తంభం కనిపిస్తుంది కదా, స్తంభం లోపల గుహ ఉంటది. అక్కడ శ్వేతమహాముని తపస్సు చేసుకున్న ప్రాంతం అది. అయితే ఆ కాలంలో స్వామిని అందరూ కూడా చెన్నరాయుడు అని కొంతమంది పిలుచుకునేవాళ్ళు. ఆ చెన్నరాయని గుట్ట కాలక్రమేణా చాంద్రాయణ గుట్టగా మారింది. ఆ కాలంలో నిజాం నవాబు ఇక్కడికి, ఆ రాజు నిజాం రాజు స్వామివారి కళ్యాణానికి తలంబ్రాలు, ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు పంపించేవారు. అది పంపించేవారు. అది కాలక్రమేణా ఇప్పటికీ ఆనవాయితీ కొనసాగుతుంది. పోలీస్ స్టేషన్ వాళ్ళు మనకు కళ్యాణం రోజు పట్టు వస్త్రాలు సమర్పించుకుంటారు. ఆ కాలంలో ఇక్కడ కళ్యాణం జరిగితే ఒక రోజు హైదరాబాద్ హాలిడే ప్రకటించారు. అంతటి విశిష్టత గల దేవాలయం ఇది. ఇక్కడ పక్కకు శివాలయము, స్ఫటికలింగ శివాలయం ఉన్నది. ఆ పక్కకు దాని వెనకాల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం. ఇక్కడ ఆంజనేయ స్వామి, చతుర్భుజ ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు, విశేషంగా వృక్ష గణపతి, వృక్షంలో అవతరించిన గణపతి.
ఇంకా ఓకే
ఇవన్నీ విశేషాలు.
ఓకే స్వామి, ఇది ఎప్పటి నుంచి ఉంది స్వామి?
ఇది దాదాపు చోళుల కాలం నాటి నుంచి ఉంది. అంతకుముందు చోళుల కాలం కంటే ముందు స్వామి అవతరించిన చోళులు నిర్మాణం చేసేది దేవాలయ నిర్మాణం.
ఇది ఆహా. ఓకే ఓకే ఇప్పుడైతే ఇక్కడ జనాలు ఎక్కడెక్కడి నుంచి వస్తారు స్వామి?
మొత్తం భారతదేశం నలుమూల నుంచి వస్తారు. అంటే తెలియదు చాలా మందికి, ఇక్కడ సిటీలో ఉన్న వాళ్లకు ఈ దేవాలయం గురించి ఇంత ఎంతవరకు కొంతమందికి తెలియదు.
ఆహా.
ఇక్కడ ఉన్న వాళ్ళకే, దగ్గర దగ్గర హైదరాబాద్ ఉన్న వాళ్ళకే తెలియదు. యూట్యూబ్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని వస్తున్నారు అందరు కూడా.
ఓకే స్వామి, చాలా మంచిది. ఇక దీని యొక్క ముఖ్య ప్రాధాన్యత అసలు దీని గురించి ఒక్క
అంటే స్వయంభుగా వెలిసిండు కాబట్టి ఎంతమంది ఎవరైతే ఏ కోరికలు కోరుకుంటారో ఆ కోరికలను నెరవేర్చే దేవుడు అని ఇక్కడ ప్రసిద్ధి. అయితే ఇప్పుడు ఉద్యోగాలు రాని వాళ్ళు, పిల్లలు లేని వాళ్లకు ప్రత్యేకంగా ఇక్కడ ప్రదక్షిణలు చేసుకుంటే స్వామి అనుగ్రహంతో ఎంతో మందికి కూడా సంతానం కలిగింది, ఉద్యోగాలు దొరికినాయి.
ఓకే సార్
వాళ్ళంతా మాకు వచ్చి చెప్తుంటే మాకు సంతోషం.
స్వామి, ఓకే ఓకే ఇప్పుడు దీనికి ప్రభుత్వ పరంగా ఏమైనా సహాయ సహకారాలు ఉన్నాయా స్వామి?
స్వామి అంత మహిమాన్వితుడు. ఎటువంటి సహాయం లేదండి. చూస్తున్నారుగా మొత్తము దేవాలయం మొత్తము అభివృద్ధికి నోచుకోకుండా మొత్తము పడవ పడిపోయింది, మొత్తం శిథిలావస్థకు చేరుకున్నది.
ఆ, ఆ, ఆ,
ఎవరు అధికారులు అయితే ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడిప్పుడే ఈ మధ్య కాలంలోనే దేవాలయం కొద్దిగా అభివృద్ధికి నోచుకుంది, కొత్త కమిటీ వచ్చింది.
ఆ.
వాళ్ళు కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు.
ఓకే ఓకే. అయితే స్వామి, ఇప్పుడు మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అని ఉంది, కానీ నిజంగా నేను పేరుకే మాత్రం ఎండోమెంట్, కానీ ప్రియమిత్రులారా, నిజంగా భారతదేశంలో మన హిందూ సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడాలని ఎందరో కష్టపడుతున్న వాళ్ళందరికీ పాదాభివందనాలు. ఇప్పటికీ అంటే దేవాదాయ శాఖ అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉండి కూడా ఆదరణకు నోచుకోకుండా ఎప్పట్లో కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నిర్మితమైన ఈ టెంపుల్ ని రక్షిస్తూ ఇంతవరకు కాపాడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళు పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంటే దేవాదాయ శాఖ వారు ప్రత్యేక దృష్టి ఇటువంటి పురాతన కాలంలో నిర్మితమై ఇప్పటికీ ఆదరణ నోచుకుని దేవాలయాల మీద దీని మీద అవగాహన రావడం ఒక ఎత్తు అయితే, దీన్ని పూర్వ వైభవాన్ని సంతరించే విధంగా పాలకులు చర్యలు తీసుకోవాలని మనసారా కోరుకుంటూ ఈ చెన్నకేశవ స్వామి టెంపుల్ ని ఈ రోజు నేను వీక్షించడం చాలా సంతోషం స్వామి. స్వామి చెప్పండి.
నా జీ జీతం కూడా ఇంకెవరు పెంచలేదండి. నాలుగు వేలకే పన్నెండు సంవత్సరాలు నాలుగు వేలకే చేస్తున్నాను నేను. నా జీతం నాలుగు వేలు.
అందుకాబట్టే దయచేసి ఇప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంటే దేవాదాయ శాఖ వారికి నిమ్రతతో వేడుకుంటున్నా, ఇటువంటి అర్చకులకి వారి యొక్క మన సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడడం ఒక ఎత్తు అయితే, సనాతన కాలంలో పూర్వంలో మన తాత ముత్తాతలు నడియాడిన ఈ నేల మీద ఉన్నటువంటి ఇటువంటి దేవాలయాన్ని మళ్ళీ పునరుద్ధరించి పూర్వ వైభవాన్ని వచ్చే విధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవడం ఒకేదైతే, మరియు ఇటువంటి అర్చకులకి నిజంగా అంటే ఇప్పుడు వేరే వేరే రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రిని పొగడటం తిట్టడం కాదు, వేరే అన్య మతస్థులుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో పూర్వం ముఖ్యమంత్రి ఒక్కొక్క పాస్టర్ కి నెలకు పదివేల రూపాయలు ఇచ్చారు. కానీ మన ఈ తెలుగు గడ్డ, హిందూ గడ్డ, హిందూ దేశంగా పరిగణింపబడినటువంటి ఈ దేశంలో అర్చకులకి అన్యాయం జరగడం బాధాకరం, శోచనీయం. కాబట్టి ఇది నిమ్రతతో వేడుకుంటున్నా తప్ప ఇది కాంప్లైంట్ కాదు, ఆక్షేపణ కాదని వివరిస్తూ నమస్తే సార్, నమస్తే అయ్యగారు. ఓకే.
ఈ రోజు పవిత్ర దినంగా భావించి ఈ రోజు నేను కుటుంబ సమేతంగా చంద్రాయణ గుట్టలో ఉన్నటువంటి శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయాన్ని దర్శించడం జరిగింది. మేము ఉండేది ఎల్బీ నగర్, నాగార్జున సాగర్ ఎక్కడైనా పోవచ్చు. మన ఎల్బీ నగర్ నుంచి దాదాపుగా ఏడు నుంచి ఏడున్నర కిలోమీటర్ దూరంలోనే ఈ దేవాలయం ఉంది. అక్కడ పోయిన తర్వాత మేము నిజంగా చాలా మంచిగా ప్రశాంతతను పొందడం జరిగింది. ఆ దేవాలయం పోయిన తర్వాత అక్కడ మెట్లు అంటే కొద్దిగా మెట్ల మార్గం చాలా ఎక్కాల్సి వస్తుంది. ఎందుకంటే ఏజ్ ప్రకారంగా నాకు ఇబ్బందిగా అనిపించినా కూడా సునాయాసంగా మేము పైకి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆ యొక్క దేవాలయ విశిష్టతను గురించి అయ్యగారిని అడిగి తెలుసుకున్నాము. అక్కడ ఉన్నటువంటి స్వయంభూగా వెలిసినటువంటి చెన్నకేశవుల స్వామి ఈ దేవాలయం భక్తులకు ఆపదలో ఆదుకునేవారుగా పేరుగాంచిన మరియు ఏ ఒక్క భక్తుడికి ఎటువంటి ఆపద వచ్చినా కూడా నేనున్నానని అభయం ఇచ్చే విధంగా వచ్చి సమస్యలను పరిష్కరించే విధంగా చెన్నకేశవుల స్వామి చెన్నకేశవ స్వామి అంటే స్వయాన శ్రీ మహావిష్ణు అవతారంగా పేరుగాంచినటువంటి ఈ చెన్నకేశవుల దేవాలయము ముఖ్యంగా ఇక్కడ వచ్చిన తర్వాత ఎందరికో జాబు రాని వాళ్ళకి జాబ్ వచ్చినట్లు ఇక్కడ వచ్చిన తర్వాత అయ్యగారులు చెప్పటం, అయ్యగారులు కూడా చాలా సంతోషంగా ఉన్నట్లు చెప్పడం జరిగింది. పిల్లలు కలగని వారు కూడా ఇక్కడ రావటం, వాళ్ళ వేదనను ఆవేదనను పసిగట్టినటువంటి మాతో మాట్లాడిన అయ్యగారు కూడా అవి సరిగా రికార్డ్ కాలేదు కాబట్టి చెప్పలేకపోతున్నాను. ఎందరికో మళ్ళీ కాన్పు రావటం, పిల్లలు పుట్టడం, మళ్ళీ తిరిగి రావడం జరిగింది. వాస్తవంగా ఇది ఉన్నటువంటి ఓల్డ్ సిటీ అంటే చంద్రాయనగుట్ట అంటే పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం సహోదరులు అధిక సంఖ్యలో ఉండటం అయినప్పటికీ ఎప్పటి నుంచో కొన్ని వందల వేల అంటే చాణక్యుల వారు నుంచి ఆ చోళులు చాణక్యులు ఆ కాలంలో వెలిసిన ఈ స్వయంభూగా వెలిసినటువంటి చెన్నకేశవుల స్వామి వారు అప్పటి నుంచి ఎప్పుడు దాకా ఈ దేవాలయం ఇట్లా కొనసాగుతూ ఉండటం, హైదరాబాద్ లో ఉన్నటువంటి నలుమూలల నుంచి వచ్చే జనాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ రావడం జరుగుతుందని ఈ రోజే తెలుసుకున్నాము. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి దేవాలయాల యొక్క విశిష్టతను మనం అర్థం చేసుకోవడం ఒక ఎత్తు అయితే, రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద శ్రద్ధ చూపించి ఇటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి దేవాలయాలను పునరుద్ధరించడానికి తగిన ప్రణాళిక ఏర్పాటు చేయడమే కాకుండా ఈ యొక్క దేవాదాయ శాఖకు తగిన దిశానిర్దేశం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యత, ఆవశ్యకత ఉందని ఒక హిందువుగా నేను వేడుకుంటున్నాను. కాబట్టి మిత్రులారా, ఇటువంటి దేవాలయాల్ని మనమందరం పరిరక్షించుకోవాలి. ఎందుకంటే ఈ రోజు పవిత్ర దినం కాబట్టి మా కొరకు కోరిక మేరకు అక్కడ వెళ్ళటం, వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత నిజంగా ఎంత మంచిగా అనిపించిందో. అక్కడ పోగానే మనకు కంటికి కనబడేది ఆంజనేయ స్వామి ప్రతిమ. ఆంజనేయ స్వామిని మనం చూసి దర్శించుకున్న తర్వాత పక్కనే స్వయంభూగా వెలిసినటువంటిది నీట్ గా వీడియో కూడా తీయడం జరిగింది. చూడండి మిత్రులారా, అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇంకా వేరే దేవతలను కూడా ఈ రోజు వీక్షించాము. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు మహాశివరాత్రి పర్వదినాన మేము చెన్నకేశవ స్వామి దేవాలయాన్ని దర్శించుకున్నందుకు చాలా సంతోషంగా అక్కడ ఉన్న అయ్యగారులు కూడా సహకరించడం జరిగింది. కాబట్టి ఇటువంటి దేవాలయాలను భవిష్యత్తులో మీరు కూడా దర్శించడం ఒక ఎత్తు అయితే, ఇంకా అవసరమైతే మన వంతు సహాయ సహకారాలు అంటే అందరూ ఆర్థికంగా ఇవ్వాలని కాదు, కేవలం ప్రభుత్వం దృష్టికి వెళ్ళే విధంగా అందరం కంకణ బద్దులై మన సంస్కృతి సంప్రదాయాలతో పాటు శిథిలావస్థలో ఉన్నటువంటి ఇటువంటి దేవాలయాలను పరిరక్షించడానికి అందరము ఏకమవుదామని ఇందు మూలంగా తెలియజేస్తున్నా మిత్రులారా. అందరికీ నమస్తే.